ఏంటో నాకేం అర్థం కావట్లేదు నీ పెళ్లి డేట్ ఫిక్స్ అయితే తప్పకుండా వస్తాడే మా మళ్ళీ మళ్ళీ అదే అడక్కు చిరాకు వస్తే నేను దిగి వెళ్ళిపోతా ఏళ్ళమ్మా ఏళ్ళు ఇత ఏం మాట్లాడినా నా మీద అరుస్తావు మా ఊరికే ఎందుకు గొడవపడి ప్రతిసారి నా మూడ్ పాడు చేస్తావు నేను బస్ ఎక్కించి నేను ఆఫీస్కి వెళ్ళాలి నానా కష్టాలు పడి మీ నాన్నగారు అప్పు చేసి నిన్ను ఇంజనీరింగ్ చదివిస్తే మంచి జీతం వచ్చే ఉద్యోగం వదిలేసి ఎందుకే ఈ పనికిరాని ఉద్యోగం చేస్తున్నావు మా ఎన్నిసార్లు చెప్పినా నా డిసిషన్ మాత్రం మారదు నువ్వెందుకు మార్చుకుంటావే మార్చుకో మన పక్కింటి శ్వేత వయసులో నీకన్నా చిన్నది లాస్ట్ మధ్య పెళ్లి జరిగింది చక్కగా వాషింగ్ మిషన్లో సెటిల్ అయింది అది వాషింగ్ మిషన్ కాదు వాషింగ్ ఏదో ఒక ఊరు మిషన్ అంట ఎంత సంతోషంగా ఉందో తెలుసా మొన్నే మీ నాన్న దాని ఫొటోస్ ఫేస్బుక్లో చూసి ఒకటే ఏడుపు పాపం ఎంత బాధపడ్డారు అవును మేము నీకు ఏం తక్కువ చేసామే మాకు ఇలాంటి శిక్ష వేస్తున్నావు మా పెళ్లి చేసుకోవడం మొగుడితో ఫారెన్ వెళ్ళడం అక్కడ ఫోటో తీసి ఫేస్బుక్ లో పెట్టడం ఇట్స్ నాట్ బిగ్ అచీవ్మెంట్ రియలీ అవును ఈ వయసులో మీ ఇద్దరికి వాట్సాప్ ఫేస్బుక్ అవసరమా అవును మరి మా వయసుకు తగ్గట్టు ఉండాలంటే ఆడుకోవడానికి ఓ మనవడో మనోరాలో ఉండాలి నీతో మాకు అంత కూడానా కూడా ఏం మాట్లాడినా తిరిగి తిరిగి అదే టాపిక్ పెళ్లి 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 డ్రైవర్ అన్నా నీకు పెళ్ళైందా లేదు మేడం

ఈ ఆటో డ్రైవర్ మీద ఒట్టేసి చెప్తున్నా ఇంకోసారి నువ్వు పెళ్లి గురించి మాట్లాడితే నేను ఆటోలోంచి దూకి పారిపోతా పోమ్మా పారిపో ఎవరు ఒప్పు పెళ్ళైన తర్వాత ఎక్కడికైనా పారిపో మా నీ ఫోన్ రీఛార్జ్ చేయాలా వద్దు బ్యాలెన్స్ ఉంది ఏ నువ్వు టాపిక్ ఎందుకు మారుస్తున్నావు నువ్వు ఎక్కేది స్టాప్ బస్ టాయిలెట్ వెళ్ళాలంటే బస్ స్టేషన్లోనే వెళ్ళు నేనేం చెప్తున్నా నువ్వేం మాట్లాడుతున్నావు నాన్న నీ కాఫీలో షుగర్ తగ్గించామని చెప్పు నిన్ను చూసుకోవడానికి ఉన్నది ఆయన ఒక్కరే నువ్వు ఉన్నావు కదే జీవితాంతా మాతోనే ఉంటానన్నావుగా ఉన్నాను మరి పెళ్ళైతే రచ్చు నీ నోట్లో నుంచి పెళ్లి మాట వచ్చిందా ఎంత పుణ్యం చేసుకున్నారే మా ఫస్ట్ నువ్వు ఈ టీవీ సీరియల్స్ చూడడం మానే ఎంత డ్రామా చేస్తున్నావు నువ్వు అయ్యయ్యో బస్ వెళ్ళిపోయిందో ఏంటో మా ఊరికే టెన్షన్ పడకు చూడు ఆ మొబైల్ అక్కడే వదిలేసాం ఆ నాకు తెలుసు ఒకసారి మళ్ళీ చెక్ చేవి ఏమైనా మర్చిపోయామేమో తెచ్చిందే రెండు బ్యాగ్స్ మా ఎంత అయింది సెవెంటీ రూపీస్ అయింది మేడం హండ్రెడ్ ఇవ్వండి ఎందుకు ఇవ్వాలి లగేజ్ ఉందిగా మేడం పైగా పోయేటప్పుడు ఖాళీగా పోవాలా నేనే ఎత్తి మీద పెట్టుకొచ్చావా థర్టీ రూపీసే కడిగింది కొట్టమేమని అడిగానే లాగి కొట్టాడంటే కొడతారు కొడతారు వాడుతారు చూడు బాబు నేను సెవెంటీ రూపీస్ పేటీఎం చేశాను చూసుకో వెళ్ళమ్మా ఆ ముప్పై రూపాయలతో పెద్ద జ్యోతిష్కొని కలిసి మీ జాతకం చూపిస్తా వెళ్ళవయ్యా ఏవే నీకు మగానితో ఏమైనా ప్రాబ్లమా ఎప్పుడు చూసిన గొడవ పడుతుంది హాయ్ ఏంటి అందరి ఇంటికి వెళ్ళిపోయి టైంకి వచ్చావు మధ్యాహ్నం లాంగ్ లంచా లంచ్ అసలు తినలేదు ఆకలిస్తుంది వచ్చాను ఏంటిది ఆఫీస్ యాన్యువల్ పార్టీ దిస్ ఫ్రైడే నువ్వు వస్తున్నావు కదా అఫ్ కోర్స్ నాట్ ఐ హేట్ లైట్స్ అండ్ నాయిస్ హాయిగా ఇంటికి వెళ్ళి పడుకుంటా మేడం ఏటీ గారు అర్జెంట్ అంటున్నారు హలో సార్ నేను సుందర్ సిఏ ఆఫీస్ నుంచి సార్ మీరు చెప్పిన పనులు అయిపోయినాయి రిటర్న్స్ కూడా ఫైల్ చేశాను సార్ ఏది సార్ ఓ అదొక్కటి మర్చిపోయాను సార్ నేను రేపు మార్నింగ్ చేయించా అంటే నేను ఆల్రెడీ బయలుదేరిపోయాను సార్ అంటే అలాగా సరే సార్ నేను తిరిగి వెళ్తాను నేను ఈరోజు ఫినిష్ చేస్తాను సార్ ఒక్క నిమిషం సార్ అది కొరియర్ వచ్చింది సార్ ఓ సారీ సార్

కార్తీకి ఒక మంచి డే కేర్ సెంటర్ చూశాను నెక్స్ట్ వీక్ జాయిన్ చేద్దాం నీకు ఒకసారి చెప్తే అర్థం కదా డే కేర్ వద్దు ఏమో వీడిని డే కేర్ సెంటర్ లో జాయిన్ చేస్తే మీకేంటి ప్రాబ్లం ఇంకెన్ని రోజులు ఇలా పనులు మానుకుని ఇంట్లో కూర్చోవాలి సంపాదించడానికి నేనున్నాను నువ్వేం కష్టపడక్కర్లేదు కార్తీ పుట్టక ముందు నాకు ఒక కెరియర్ ఉండేది ఇప్పుడు అవన్నీ మానేసుకొని ఇంట్లో కూర్చోవడం నా వల్ల కాదు అంతగా కావాలంటే మీరు మీ పని మానేసుకుని ఇంట్లో కూర్చొని మీ కొడుకుని చూసుకోండి అప్పుడు బాగుంటుంది నేను ఆల్రెడీ టెన్షన్ లో ఉన్నాను కొంచెం ప్రశాంతంగా తినేస్తావా కెరీర్ ముఖ్యం అనుకుంటే పెళ్లి ఎందుకు చేసుకున్నావు పిల్లాన్ని ఎందుకు అది కాదండి నేను చెప్పేది ఒక్కసారి హే కార్తి నీ ఫ్రెండ్ అన్నా పేరెంట్స్ తో కలిసి టూర్కి వెళ్ళాడు కదా ఫేస్బుక్ లో ఫొటోస్ పెట్టాడు మనం డాడీ అఖిలా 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 తలుపు తీవా రేపు పొద్దున్నే బయటకు వస్తావుగా అప్పుడు చెప్తాను నీ సంగతి అక్కడ క్లైమేట్ కూల్ గా ఉందంట నువ్వేమో ఒక్కదానివే ఉన్నావు ఏంటి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నావా అవునా అవును నీ బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారుగా ఉంటే వాళ్ళతో ఫుల్ ఎంజాయ్మెంట్ చెప్పలేదా చా నీకంత సీన్ లేదులే గానీ అవును నీ ఆఫీస్ క్రష్ ఏమైంది ఎనీ ఫర్దర్ డెవలప్మెంట్ అది అలానే ఉంది నాతో మాట్లాడడానికే భయపడుతున్నాడు క్రైమ్ రిపోర్టర్ గా ఏం పని చేస్తాడో ఏంటో సరే పని చేయి మళ్ళీ ఇంకో పనా చెప్పేది పూర్తిగా వేమో నా రూమ్ లో రెడ్ కలర్ టాప్ ఉంది లకీ టాప్ అది వేసుకుని ఆఫీస్ కెళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతావు సక్సెస్ సింపుల్ గా చెప్పనా కొంచెం స్లిప్ అయ్యావు అనుకో చేతిలో పిల్లలే ఊ హలో రచనా ఏంటి సైలెంట్ అయిపోయో అబ్బాయో అమ్మాయో పుడితే ఏం పేరు పెట్టాలో ఆలోచిస్తున్నా నాకే సిగ్గులేదు అనుకుంటే నీకు అస్సలు లేదు సరే ట్రై చేసి చెప్తా ఏ ఫోన్ చేసి అప్డేట్ చేయి ఓకే బాయ్ बाय